హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? వినాయక చవితి దగ్గరకు వస్తుంది కదా, నేను ఒక డిఫరెంట్ ఐటమ్ చేసి చూపిస్తానండి. మేము వినాయకుడి దగ్గర పెడతాము. గోధుమ పిండి తీసుకొని దాంట్లో సాల్ట్ లేకుండా కొంచెం గీ వేసుకొని మామూలు వాటర్ పోసుకొని తడుపుకోవాలి. మన పూరిలాగా ఎలా లాటిస్తామో అలా చిన్న చిన్న పానీపూరి సైజులో తీసుకొని దాంట్లో ఉండ్రాళ్ళండి, 21 ఉండ్రాళ్ళు చిన్న చిన్నగా చేసుకొని బాల్స్లాగా చేసుకొని దాంట్లో పెట్టేసుకొని పైన ఇంకొకటి పెట్టి పూరిలా పెట్టేసి దాన్ని మొత్తం క్లోజ్ చేయాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను చూడండి, సేమ్ యాస్టీస్ దాంట్లో ప్లస్ సింబల్ లాగా చేసి పెట్టుకోవాలండి. మన ఇంట్లో జెంట్స్ ఎంతమంది ఉంటే అన్ని చేస్తాము. ఒకటి వినాయకుడి కోసం, ఇంకోటి స్పెషల్గా చేస్తాము. ఇవన్నీ ఇలా మొత్తం క్లోజ్ చేసేసి మనం గర్జలు ఎలా చుట్టుకుంటామో యాస్టీస్ అలాగే చుట్టుకోవాలి. వీటిని కూడా చుట్టుకొని నేను 3 చేశాను. ఈ 3 ఏంటంటే ఆవిరికి ఉడికిచ్చి దేవుడికి ప్రసాదంగా పెడతారు. మీరు ఇలాంటివి చేస్తారా అండి? మీరు ఎలాంటివి చేస్తారు వినాయకుడికి? నాకైతే కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి అండి. అందరికీ బాయ్ అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.